మళ్ళీ కూడా మాట్లాడా
అంటే రాజగోపాల్ రెడ్డి గారు చెప్తుంది, నేను పార్టీలోకి రావడం వల్లే పార్టీకి కొంత ఊపు వచ్చింది అని ఈయన అంటుంటే, మహేష్ కుమార్ గౌడ్ ఏమంటుండంటే నువ్వు ఈ పార్టీ గెలుస్తుంది కాబట్టి నువ్వు ఇందులోకి వచ్చినావు అని మేము ఎందుకు అనుకోకూడదు.
లే ఒకటన్నా లే మహేష్ గౌడ్ ఏమన్నాడా, రాజగోపాల్ రెడ్డి ఏమన్నాడా? సార్, అరవై నాలుగు మ్యాజిక్ ఫిగర్ రావడానికి కోసము పలు సర్వేలు ఎలక్షన్ నామినేషన్ వరకు కూడా ఇలా హనుమంతరావు గారికి కుటుంబ ఇద్దరికి ఇచ్చి కూడా ఏదైతుందో అసెంబ్లీ ఇద్దరికి ఇచ్చారు కదా సార్.
ఇది కారణం కాదా?
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి వెంకరెడ్డి గారు కుటుంబం కింద లెక్క అన్నదమ్ములు, వినోద్ వివేక్ అన్నదమ్ములు.
అవును
రూబీ ఫ్రాంక్ చెప్పాలంటే లోకసభ వచ్చే వరకు ఆరు నెలల లోక్సభలో వచ్చే వరకు కొడుకు ఇచ్చారు. ఎవరికి? పద్మావతి గారికి వాళ్ళకు గతంలో ఉన్నది కనుక వైఫ్ అండ్ హస్బెండ్కి ఇచ్చారు గతంలో ఉన్నది తో అని నిబంధన ఉన్నా కూడా అప్పుడే చేర్చుకొని కూడా ఇచ్చారు.
ఉంది కాబట్టి జనరల్గా అయితే ఇద్దరికి ఒక కుటుంబం నుంచి లేదు, ఇద్దరికి ఇచ్చారు. అవును.
ఎలా పొంగులేటి గారు చేరినా, తుమ్మల గారు చేరినా, మేఘారెడ్డి గారు చేరినా, తర్వాత మన దామోదర్ రెడ్డి గారి కొడుకు ఏదైతుందో నాగర్ కర్నూలు గెలిచాడు కదా అతని పేరు, అతను కానీ అంత ఆయారం గాయారం లేదు. ఇప్పుడు మనోహర్ రెడ్డి ఆఫ్ తాండూరు కానీ అందరిని ఏదైతుందో చేర్చుకున్నారు. ఈరోజు రాజగోపాల్ రెడ్డి వలన కాంగ్రెస్ వచ్చిందంటే మరి వివేక్ వలన కూడా అనాలి కదా, పొంగులేటి కూడా అనాలి కదా.
అంటే వస్తుంది పార్టీ గెలుస్తుందని వీళ్ళు జాయిన్ అయ్యారా, లేకపోతే వాళ్ళు రావడం వల్ల పార్టీ గెలిచిందా?
అలా ఒకటి ఒకటి బీజేపీకి లేదు, ఇక్కడ కాంగ్రెస్ గెలిచే అవకాశం కనిపిస్తున్నది.
కనిపిస్తుంది కాబట్టి వచ్చారంటారు.
ఇలా వివేక్ కానీ ఏమని చెప్పాడు, నన్ను పిలిచిండ్రు, నాకు రేవంత్ రెడ్డి గారు పిలిచి నేను వచ్చిన, మేమున్నప్పుడే చెన్నూరు గెలిచింది, గడ్డం ఫ్యామిలీ ఉన్నప్పుడే. మీకు పంపాను చూడండి, రాత్రి ఎప్పుడో నేను రెండు గంటలకు పంపాను. అలాగే బెల్లంపల్లి ఎప్పుడు గెలవలేదు, పెద్దపల్లి ఎప్పుడు గెలవలేదు. అరే నాయనా, నీవు ఏదైతుందో నీ అన్న ఐదు సార్లు ఓడిపోయిండయ్యా, ఫైవ్ టైమ్స్ ఓడిపోయిండు. తొంభై తొమ్మిదిలో, రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పదిలో, రెండు వేల పద్నాలుగులో, పద్దెనిమిదిలో ఒకసారి బీఎస్పీ అనుకోండి. చెన్నూరు నుంచి నాలుగు సార్లు ఓడిపోయాడు, ఫోర్ టైమ్స్. గెలిచింది ఒకటేసారి రెండు వేల నాలుగులో. రెండు వేల తొమ్మిదిలో మంత్రిగా ఉండి మంత్రిగా ఉండి ఓడిపోయాడు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, ముప్పై మూడు లక్షలు వచ్చింది కదా. ఈరోజు ఏదైతుందో పద్నాలుగులో వివేక్ ఓడిపోయాడు కదా, అదంతా విడిచిపెట్టండి. వెంకటస్వామి గారు తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ ఉండి, రూరల్ డెవలప్మెంట్ గ్రామీణ అభివృద్ధి లక్షల కోట్లుంటాయి. ఏఆర్ల వెంకయ్య నాయుడు గారు కానీ నెల్లూరు ఆంధ్రప్రదేశ్కు, అలాగే ఎర్రంనాయుడు గారు శ్రీకాకుళం అండ్ ఆంధ్రప్రదేశ్కు. ఈరోజు ఎర్రంనాయుడు గారు ద్వారానే కేసీఆర్ గారు ఏదైతుందో అక్కడ దేవగౌడ క్యాబినెట్లో ఉన్నప్పుడు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ అప్పుడు సిద్దిపేటకు మా కరీంనగర్ తాగడానికి నీళ్ళు లేవు. మానేరు నుంచి అరవై కిలోమీటర్లు దాదాపు నూట యాభై కిలోమీటర్ రేడియస్ అయింది. సిద్దిపేటలో ప్రతి గ్రామానికి రూరల్ డెవలప్మెంట్ ద్వారానే ఫండ్స్ ద్వారానే నీళ్ళు ఇచ్చాడు. అటువంటిది ఐదు సంవత్సరాలు మరో అమేథీ చేస్తాను వెంకటస్వామి గారు. అంటే నాకు వివేక్ మంత్రి అవుతాడా, ప్రేమ్ సాగర్ అవుతాడా నాకు అవసరం లేదు, కానీ అక్కడి సంగతులు వెంకటస్వామి గారిని తీసుకువెళ్ళినవానిగా ఆ కుటుంబం గురించి అక్కడి పరిస్థితులు ఎవ్రీథింగ్ I knows. అక్కడ పుట్టినా పెరిగిన రాజకీయాల పోరాటం చేసిన వీళ్ళను రీబర్త్ ఆఫ్ వెంకటస్వామికి ఏదైతుందో ఆ కుటుంబానికి ఇందిరాగాంధీ గారు ఎనభై మూడు జూన్లో వచ్చిన బై ఎన్నికల్లో టికెట్ ఇవ్వాల.
ఆ రోజు రాజమౌళి గారు గెలిచారు. తర్వాత ఎనభై తొమ్మిది నేను గెలిచాడు. తొంభై తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు కేంద్ర మంత్రి చేసి ఒక్క రూపాయి ఇప్పటి వరకు ఒకటి ప్రూఫ్ చేయకపోండి. ఏడు నియోజకవర్గాల్లో, రూరల్ నియోజకవర్గాలన్నీ గ్రామీణ ప్రాంతం తాగు సాగు లేక అప్పుడు ఇందూర్తి అండ్ మన హుజురాబాద్ ఉండే, హుస్నాబాద్ అండ్ హుజురాబాద్ అనుకోండి. ఇప్పుడు అవి పోయి అక్కడ ధర్మపురి గెలిచారు, ప్లస్ బెల్లంపల్లి గెలిచారు.
అవును, డీలిమిటేషన్
అన్నీ రిమోట్. రాజకీయ జన్మనిచ్చింది నీ తండ్రికి యాభై ఏడులో ఎమ్మెల్యేను, పది సంవత్సరాలు కేంద్రంలో మంత్రి, ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో, నీ అన్న ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో మంత్రి.
అంటే ఇదంతా చరిత్ర. ఇప్పుడు గోనె ప్రకాష్ గారు
లేదా ఒక్క ఒక్క నిమిషం సార్. ఈ రోజు చెన్నూరుకి ఏం చేసిండంటే చెన్నూరు ఎమ్మెల్యేకి వెనుకబడ్డ కారణం ఏంది? మీ కుటుంబమే ఇరవై సంవత్సరాలు ఉంది కదా, మీ నాయన అన్న పది సంవత్సరాలు రాష్ట్రంలో, కేంద్రంలో మీ నాయన పదేళ్ళు. Rural development minister independent charge P V Narasimha. Ugadi పచ్చళ్ళు పెట్టుకొని సిమెంట్ ఫ్యాక్టరీలు తెచ్చుకొని ఫ్యాక్టరీలు తెచ్చుకున్నావు తప్పితే నియోజకవర్గానికి ఏం చేయాలి? ఈరోజు మా వల్ల గెలిచింది అంటున్నావు. మీ నాయన రెండుసార్లు ఓడిపోయిండు ఆ తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో మంత్రి అయిన తర్వాత నీ ఓడిపోయినావు, నీ అన్న ఐదు సార్లు ఓడిపోయిండు ఎమ్మెల్యేగా, కంటిన్యూగా టికెట్ వచ్చి మేమున్నప్పుడే గెలుతున్నాము, మాకు అందుకోసమే టికెట్లు ఇచ్చిందంటే ఇది అభూత కల్పన. ప్రేమ్ సాగర్ గారు ఆరోపణ, ఆయారాం గయారంలు అన్నాడు. ఆయారాం గయారం లేకపోతే నీ ప్రభుత్వమే రాదు కదా. ఈరోజు నువ్వు పదింటికి పది గెలిపిస్తాను ప్రేమ్ సాగర్, ఆరు గెలవలే కదా, నాలుగు జీ బీజేపీ కదా, రెండు బీఆర్ఎస్ కదా, గెలిచినవి నాలుగే కదా, నాలుగులో ఆయారాం గయారామే కదా, బొజ్జ ఆయన ఆఖరిలో వస్తేనే టికెట్ ఇచ్చింది కదా ఖానాపూర్, వన్ వన్ అది ఖానాపూర్ ఇచ్చినాం కదా, ఆయన ఒక్క సీటే కదా.
అంటే అంతకుముందు అది కూడా లేదు కదా కాంగ్రెస్కి.
ఈ ఆయారాం గయారాములు గెలిచినాయి కదా రెండు సీట్లు. ఈరోజు బెల్లంపల్లి చెన్నూరు గెలిచింది అంటే రెండు షెడ్యూల్ కాస్ట్ గెలిచినట్టు కదా, నువ్వేడ గెలిపించినావు మరి? నీ సీటు తప్పితే గెలవలే కదా. గతంలో కూడా నువ్వు కూడా ఎమ్మెల్యే రెండుసార్లు ఓడిపోయినావు కదా. తో ఇది నేను ఏంది ఏంటంటే ప్రేమ్ సాగర్ రావు అనేది ఆయన కూడా క్లెయిమ్ చేసుకొని ఆయన మంత్రి కానీ వివేక్ అవుతాడా, ఈయన మీద ఆయన కానీ ఆయన మీద ఈయన కానీ ఎవరికి వాళ్ళు మేము కాంగ్రెస్ మోసినామంటే ఈ దౌర్భాగ్యం కాకపోతే, అరే కాంగ్రెస్ పార్టీ త్యాగం చేసిందే సోనియా గాంధీ ప్రధానమంత్రికి రెండుసార్లు, రాహుల్ గాంధీ గారు చేశారయ్యా. అది ఆలోచించండి మీరు. కాంగ్రెస్ పార్టీ రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇప్పటికే నెగటివ్ ఉంది, పథకాలు అమలు చేయక. పార్టీ ఏదైతుందో భ్రష్టు పట్టింది డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మూడు వరకు ఏదైతుందో నలుగురు ముఖ్యమంత్రులు మంత్రుల పోరాటంలో, ఎనభై తొమ్మిది తొంభై నాలుగు వరకు ఏదైతే తెలుగుదేశం పుట్టిందే కాంగ్రెస్ ఢిల్లీ నడివీధులు ఏదైతుందో
అంటే ప్రేమ్ సాగర్ రావు గారి నమ్మకం ఏంటి? భట్టి గారిని చూసేనా ఇదంతా?
బట్టే బట్టి గారే ప్రపోజ్ చేస్తుండే. ఒకటి సార్, ఈ మంత్రివర్గంలో ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు తారాస్థాయి.